Okay sir.
చాలా సంతోషం. మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం మెల్లంపల్లి గ్రామం, మెల్లంపూడి గ్రామం. ఈ యొక్క మెల్లంపూడి గ్రామంలో ఈరోజు గంధ మహోత్సవం, అదేవిధంగా ఈ పక్క గ్రామానికి ఆ యొక్క వీధి లైట్ల సౌకర్యం, ఆ గ్రామంతో పాటు ఈ గ్రామానికి కూడా. నిజం చెప్పాలంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నారా లోకేష్ గారి ఆదేశాల మేరకి, నారా లోకేష్ గారి సూచనల మేరకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోరిక మేరకి ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో చూస్తే ఎటు చూసినా అభివృద్ధి పనులు. ఒక్క ఈ గ్రామానికే, మెల్లంపూడి గ్రామానికే దాదాపు 10 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకా సాగుతాయి. ఎందుకని చెప్తున్నానంటే భారతదేశం మెచ్చిన యువనేత మన నారా లోకేష్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో ప్రపంచంలో శక్తివంత నాయకుడు. వారు సైతం నారా లోకేష్ గారిని మెచ్చుకున్న తీరు, పారిశ్రామిక దిగ్గజాలు, అన్ని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు నారా లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత వారు అభినందిస్తున్నటువంటి తీరు. ఈరోజు నారా లోకేష్ గారు కేవలం ఒక మంత్రి కాదు, ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతి. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, సంక్షేమం రెండు కార్యక్రమాలను కూడా తెలుగుదేశం పార్టీ కూటమి పరుగులు పెట్టిస్తూ, అదేవిధంగా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని నిర్మాణం చేస్తూ, ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ, అన్నిటికీ మించి విదేశీ పెట్టుబడులు, జాతీయ స్థాయి పెట్టుబడులు ఆకర్షిస్తూ మన బిడ్డలకి చక్కటి భవిష్యత్తు కల్పించేదానికి నారా లోకేష్ గారు ఎంత బిజీగా ఉన్నా, ప్రభుత్వంలో ఎంత కీలక పాత్ర పోషిస్తున్నా వారు వారి నియోజకవర్గం మంగళగిరిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకి వెనుదట్టి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాల్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. చిట్ట చివరగా ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలా మంది చంద్రబాబు నాయుడిని హేళన చేశారు. ఎందుకంటే కంప్యూటర్లు కూడు పెడతాయా చంద్రబాబు నాయుడు గారు, కంప్యూటర్లు కూడు పెడతాయని అడిగారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు తీసుకున్నటువంటి ముందస్తు జాగ్రత్త చర్యల ఫలితంగా ఈరోజు ప్రపంచంలో ఉండే ఈ యొక్క కంప్యూటర్ రంగంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అద్భుతంగా తెలుగు వాళ్ళు ఉన్నారంటే దీనికి కారణం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న ముందస్తు చూపు, ముందు చూపు నిర్ణయం. అదేవిధంగా ఈరోజు ప్రపంచమంతా quantum valley, quantum valley, quantum valley, quantum valley అంటూ ఉంది. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి తేలుకోకముందే చంద్రబాబు నాయుడు గారు మన బిడ్డల భవిష్యత్తు మార్చేదానికి, మరో 3 తరాల భవిష్యత్తు బాగుండేదానికి ఈరోజు క్వాంటమ్ వ్యాలీని పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు. రాష్ట్ర ప్రజలందరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నేత ఆంధ్రప్రదేశ్ ఆశాజ్యోతి నారా లోకేష్ గారికి అండగా నిలవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీ సొంత నియోజకవర్గంలో జరిగే ఇంతటి గొప్ప కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క గంధ మహోత్సవం కావచ్చు, పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమాల్లో నన్ను పంపించిన దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.